ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
దేవుని మహాకృపను బట్టి విజయవాడ ప్రాంతంలో వరద బాధితులకు ఉన్న సహాయ కార్యక్రమాన్ని నిర్వహించడానికి దేవుడు తెరిచిన ద్వారమును బట్టి దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తున్నాను. Bethel సంఘ బిడ్డల ద్వారా, అలాగనే శ్రీను విద్యా చైల్డ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు జీవన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ సహాయపు కార్యక్రమం సుమారు లక్ష రూపాయలతో కూడినటువంటి సహాయపు సామాగ్రిని సిద్ధపరిచి విజయవాడ ప్రాంతానికి బయలుదేరుతున్నాము. మా ప్రయాణ రాకపోకల కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోగలరని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను.
మహోన్నతుని తండ్రి, మీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ప్రార్థన ఆలకించే ప్రభా, మీకు వందనాలు, స్తోత్రములయ్యా.
Master,
దేవాతని విజయవాడ ప్రాంతంలో అతని వరద చేత అయ్యా ఇబ్బంది పడిన అనేక కుటుంబాలు ప్రభా దర్శించడం కొరకు అయ్యా Bethel సంఘం నుంచి ప్రభా తండ్రి సేవకులు జీవనాయ గారి ద్వారా తండ్రి అయా సంఘ బిడ్డలు అయ్యా మరి అనేక కలిసి బయలుదేరుతుండగా ఈ ప్రయాణం అంతా మీ చేతికి అప్పగిస్తున్నాం.
thank you Lord. Yes, yes master,
దేవా, సిద్ధపరిచిన ప్రభా ఏ వ్యక్తికి అయితే అందాలో, ఏ వ్యక్తి అయితే అవసరం కలిగి ఉన్నారో ఆ వ్యక్తి అది చేరుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం.
yes, amen, amen,
ఈ పరిచయలో పాలు భాగస్తున్న ప్రతి ఒక్కరిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి.
amen,
వాహనాన్ని ప్రభా, వాహనాన్ని బిడ్డలందరినీ మీ స్వాధీనం ఉంచుకొని ప్రార్థిస్తున్నాం. అయ్యా అనేక ప్రజలకి ప్రభా తండ్రి అయ్యా మీరు అందించుటకు కావాల్సిన కృప దయచేయమని ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
yes, yes, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనం సంపూర్ణ విషయం. అపవాది క్రియలకు అంత నాశనం కలుగునుగాక. ఆమేన్.